ఇద్దరు పిల్లలండి.
మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం ఇక్కడే ఉంటారా?
అందరం ఉంటామండి.
ఆయన ఎక్కడ ఉంటారు?
వాసు కూడా ఇక్కడే ఉంటాడండి.
ఇక్కడే ఉంటారు.
అప్పుడప్పుడు బయటికెళ్తాడు. ఇలా కావాలని ఎవరో ఇరికించారండి అసలు. ఆయన కూడా ఏదో పిలిస్తే ఎళ్ళాడే తప్ప ఇలా అవుద్ది, ఇలా చేస్తారని అనుకోలేదు. ఇరికించి వాళ్ళు సంతోషం పొందుతున్నారు.
కారు ఉందా వాసుది?
కెమెరాలు పెట్టి ఏదేదో చేస్తున్నారంటే ఏయండి అసలు.
వాళ్ళ మమ్మీ గిఫ్ట్ ఇచ్చినట్టు
పెడతారండి బయటెళ్ళి. ఇప్పుడు నేను కూడా ఎక్కడికైనా ఎళ్లి ఏదో ఫోటో దిగి పెడతానండి. అలా అంత మాత్రాన అయన్నీ మా అయిపోతాయా ఏంటండి?
తను ఫేస్బుక్లో పెట్టుకున్నాడంటే ఏదో ఉంటుంది కదా.
అదేలెండి. కాకపోతే కొంత తను కూడా ఇలా అవుద్దనుకోలేదు.
ఇంతకీ కుటుంబ సభ్యులు చెప్తున్న దాంట్లో నిజమెంత? అసలు వాసు చిన్నప్పుడు ఎలా ఉండేవాడు, ఇప్పుడు ఈ స్థాయికి ఎదిగాడు అనే దానిపై ఆ చుట్టుపక్కల వారిని TV9 విచారించింది. ఒకప్పుడు కాళ్లకు చెప్పులు లేకుండా తిరిగిన వాసు ఇప్పుడు కోట్ల విలువ చేసే లగ్జరీ కార్లలో ఎలా తిరుగుతున్నాడు? విజయవాడ వీధుల్లో చిన్న ఇంటి నుంచి ఇప్పుడు లగ్జరీ ఇంటికి మారే స్థాయికి ఎలా వచ్చాడు? విలాసవంతమైన పార్టీలు చేసుకునేంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చిందన్న విషయాలపై స్థానికులు ఏమంటున్నారో చూద్దాం.
ఏం లేదు, అది ముఠా పని చేసాడు. వాళ్ళ అమ్మ టిఫిన్ అవి అమ్మేది. అంతే. తర్వాత ఉండుండి అలాగే ఎదిగారో తెలియదు.
ఏం చదువుకున్నాడు అసలు వాసు?
వాసు నేను ఎదిగిన తర్వాత వాసు చదువుకోవడం నాకు చూడలే.
అసలు ఇంతలా ఎలా సంపాదించారు? బిల్డింగులు, ఆస్తులు బాగా కూడబెట్టారంటున్నారు. అసలు మీకున్న సమాచారం ఏంటి? అసలు ఇంతలా సంపాదించారు?
ఏం సమాచారం మేమేం చెప్తాం, ఇక్కడ ఉన్న వాళ్ళకి అన్నీ తెలిసిందేగా. TV9 ఇప్పటికీ వస్తుంది, ఇంక మేమేం చెప్తాం చెప్పండి, మేమేం చెప్తాం. TV9 ఇప్పటికీ వస్తూనే ఉంది. మళ్ళా వైసీపీ నాయకుడు ఎవరో అయినా మాట్లాడుతున్నారు టీవీలో, నాకే సంబంధం లేదని. అది ఇంకేం తెలిసిందే ఉంది, అందరికీ తెలిసిందే.
ఒకప్పుడు టిఫిన్కు, భోజనానికి స్నేహితుల వద్ద డబ్బడిగి తీసుకున్న వాసు ఇప్పుడు కోట్లాది రూపాయలు సంపాదించాడని స్థానికులు చెప్తున్నారు. విజయవాడలోని కబేళా ప్రాంతంలో 500 గజాల స్థలాన్ని కొనుగోలు చేసి విలాసవంతమైన గెస్ట్ హౌస్ ని నిర్మించాడు. 150 గజాల స్థలంలో పూరిల్లుని తొలగించి 50 లక్షలతో ఇల్లు నిర్మించినట్టుగా స్థానికులు చెప్తున్నారు. కోట్ల విలువ చేసే కార్లు సైతం వాసు దగ్గరున్నాయి. ప్రధాన బుకీగా మారిన వాసు సినీ తారలు, రాజకీయ నాయకులతో సత్సంబంధాలు కొనసాగించేవాడు. హైదరాబాద్, బెంగళూరు వంటి నగరాల్లో నిత్యం పబ్లకు వెళుతూ డ్రగ్స్ సామ్రాజ్యంతో పరిచయాలు పెంచుకున్నాడు. ఒకవైపు పార్టీలు, మరోవైపు బెట్టింగ్లతో వాసు చీకటి సామ్రాజ్యాన్ని నడిపేవాడు. అయితే బెంగళూరు రేవ్ పార్టీతో అతని వ్యవహారం అంతా బట్టబయలైంది.
ఇప్పటి వరకు సుమారు కొన్ని వందల కోట్ల రూపాయలు కూడబెట్టారన్న కూడా ఆరోపణలు వినపడుతూ ఉన్నాయి. ఇక్కడ కొంతమంది ఉన్నారు. ఇక్కడికి ఏమన్నా ఈ ప్రాంతానికి పోలీసులు వచ్చి ఏమన్నా వెరిఫై చేశారా?
ఏమో అన్న మొన్న వచ్చారని తెలిసింది కానీ మనం అయితే చూడలేదు. వచ్చారంట మరి.
బాగా సంపాదించాడు క్రికెట్ బెట్టింగుల్లో వాటిలో అంటున్నారు. అసలు మీకు తెలిసిన సమాచారం ఏంటి?
మనకు తెలిసింది అయితే ఆయన బుక్ అని తెలుసు కానీ సంపాదన గురించి అయితే మనకేం తెలియదు అంతవరకు.
అంటే ఇక్కడ ఒక కార్పొరేటర్కి సంబంధించినటువంటి బిల్డింగ్ను కూడా ఇటీవల 1.5 కోటికి కొనుగోలు చేశారంటున్నారు. అది ఎంతవరకు వాస్తవం? నిజమేనా ఇక్కడ జరిగింది?
ఇల్లు అయితే కొన్నారు కానీ ఎంత కొన్నారనేది తెలియదు అన్న. మెయిన్ రోడ్డు మీదుగా ఉంటే ఉండొచ్చు.
సుమారు వాసుకి ఎన్ని కోట్ల రూపాయల ఆస్తులు ఉంటాయని చెప్పని మీరు భావిస్తున్నారు?
అది మనకు తెలియదన్న.
ఇది పోలీసులు అయితే సంఘటన ప్రదేశానికి అంటే వాసు ఉంటున్నటువంటి నివాసానికి వచ్చారు. ఇక్కడ ఉన్నటువంటి స్థానికుల నుంచి, కుటుంబ సభ్యుల నుంచి కూడా వివరాలు సేకరించినట్లుగా చెప్తూ ఉన్నారు. వందల కోట్ల రూపాయలు కూడబెట్టినట్లుగా కూడా పోలీసుల విచారణలో తేలినట్లుగా అయితే మనకు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నటువంటి పరిస్థితులు కూడా కనపడుతున్నాయి. కెమెరామ్యాన్ సురేష్తో బాబీ, TV9 Vijayawada.